వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రైతులకు పుష్కలంగా సాగునీరు అందించడంతో పాటు పండిన పంటలకు గిట్టుబాటు ధర కల్పించిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని kavali MLA Ramireddy Pratap Kumar Reddy పేర్కొన్నారు. ఆదివారం MLA Ramireddy Pratap Kumar Reddy నివాసంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాల్గొన్న సిద్ధం సభ విజయవంతంతో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా MLA Ramireddy Pratap Kumar Reddy మాట్లాడుతూ kavali నియోజకవర్గంలో ఈ ఏడాది వర్షాలు తక్కువగా ఉన్నా ప్రతి ఎకరాకు సాగునీరు అందించడంతో పాటు పంటలకు గిట్టుబాటు ధర కల్పించడం జరిగిందని వివరించారు. రైతుల విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చూపిన చొరవను ఆయన కొనియాడారు. రైతులు కూడా రాబో ఎన్నికల్లో వైసీపీ పార్టీకి మద్దతు ఇవ్వాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి అయిన తర్వాత 5 సంవత్సరాలు ఎక్కడెక్కడ ఒక్క ఎకరా కూడా ఎండిపోకుండా నీరు ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని కూడా గుర్తుపెట్టుకోవాలి రైతాంగం. ఈరోజు రైతులకి గిట్టుబాటు ధర ఏ విధంగా ఉందో ఒకసారి చూస్తే మీ అందరికీ కూడా తెలుస్తుంది. ఈరోజు 23,000 నుంచి 25,000 ఈరోజు వడ్లకి పండిన ధాన్యానికి రేటు ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం. ఒక్క ఎకరా కూడా ఎండకుండా kavali నియోజకవర్గంలో 5 సంవత్సరాలు పంట పండించాము. ఇది ప్రజలంతా కూడా గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా ఈ సంవత్సరం అతి తక్కువ వాటర్ సమస్యగా ఉంది. అయినా కూడా అటు మినిస్టర్గా కావచ్చు, అటు కలెక్టర్గా కావచ్చు, అటు ఇరిగేషన్ అధికారులు కావచ్చు, సోమశిల అధికారులు కావచ్చు, అందరూ కూడా సమిష్టిగా మనం కృషి చేసి రైతాంగానికి ఎక్కడెక్కడ నీటిని వృధా చేయకుండా వాడుకోమని చెప్పి ప్రతి ఒక్క ఎకరా కూడా నీరు ఇప్పించి పండించిన ఘనత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని మరీ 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 చెప్తాను. కాబట్టి నేను ప్రత్యేక అభినందనలు కూడా ఈరోజు ఇరిగేషన్ అధికారులకి, సోమశిల అధికారులకు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా కలెక్టర్ గారు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మాకు నీరు అందించే దాంట్లో అధికారులను కూడా, అంటే ఒక కలెక్టర్గా ఉన్నప్పుడు నీటిని వృధా కాకుండా, మిస్మేనేజ్మెంట్ కాకుండా, అధికారులను కొంచెం మందగించినా కూడా చాలా నైపుణ్యంగా ఎక్కడెక్కడ ఇబ్బంది కాకుండా ప్రతి ఒక్క ఎకరాన్ని కూడా పండించడంలో అటు కలెక్టర్ గారు, అదేవిధంగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, అంబటి రాంబాబు గారు, ముఖ్యంగా మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు మా kavali నియోజకవర్గంలో అదేవిధంగా ఉదయగిరి నియోజకవర్గంలో జలదంకి మండలానికి కూడా నీరు ఇచ్చి పండించినందుకు ప్రత్యేక అభినందనలు కూడా రైతాంగం తరఫున, మా కావలి నియోజకవర్గ రైతాంగం తరఫున కూడా నేను తెలియజేస్తాను. కాబట్టి రైతాంగం అంతా కూడా గుర్తు పెట్టుకోండి, ఏ హయాంలో పాడి పంటలతోటి సుభిక్షంగా ఉన్నామో అనేది తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. ఒక మంచి మనసున్న మారాజు ఉంటే ఏ విధంగా పంటలు పండుతాయో గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు చూసాం. ఈరోజు ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మనం చూస్తున్నాం. కాబట్టి అటువంటి నాయకత్వాన్ని మరలా మరలా తెచ్చుకొని మన ప్రాంతాన్ని సస్యశ్యామలంగా చేసుకునే దానికి మీరు కూడా సహకరించాలని కోరుకుంటూ మరొక్కసారి కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా నిన్న జరిగిన మా సిద్ధం సభని జయప్రదం చేసినందుకు మా నాయకుడికి, ప్రజలకి, ముఖ్యంగా మీడియా సోదరులు కూడా దీనికి సంబంధించి ఎంతో మాకు పబ్లిసిటీ కూడా ఇచ్చారు. దానికి అందరికీ కూడా ప్రత్యేకత.